శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం. శ్రీమద్భగవద్గీత ఏకాదశాధ్యాయం, అందులో మనం విచారం చేసుకుంటున్నాం. 16వ శ్లోకం. అనేక బాహూదర వక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. అర్జునుడు విశ్వరూపమునందు తను ఏమేం చూస్తున్నాడో దాన్ని చెప్తున్నాడు.
అనేక బాహూదర వక్త్ర నేత్రం. ఇంకా ఆ పరమేశ్వరుని యొక్క రూపం అంటే సగుణ బ్రహ్మ, సగుణ బ్రహ్మలు ఇవన్నీ సగుణ బ్రహ్మే కదా. కాబట్టి ఈ సగుణ బ్రహ్మ అనేక బాహువులు అంటే చేతులు. ఈ ఎంతమంది చేతులు ఉన్నాయి? అన్ని చేతులు ఈశ్వరునివే. ఉదరములు, ఉదరములు అంటే పొట్టలు. ఈ సకల జీవుల పొట్టలన్నీ ఈశ్వరుని పొట్టలే. వక్త్రం అంటే నోరు, ఈ నోరులన్నీ ఈశ్వరునివే. నేత్రం కండ్లు, ఈ కండ్లున్నాయి చూడండి, అందరి కన్నులు కూడా ఈశ్వరుని కన్నులే. కాబట్టి అన్నీ ఈశ్వరునివే అని చూస్తున్నాడు ఇప్పుడు. అంటే ఈశ్వరునివే ఎన్ని రూపాలుగా కనిపిస్తున్నాయి అంటే ఇప్పుడు ఏంటంటే, ఎప్పుడైతే అర్జునుడు తన యొక్క దివ్య దృష్టితో చూస్తున్నాడో, దివ్య దృష్టి అంటే జ్ఞాన దృష్టితో చూస్తున్నాడో, అప్పుడేమవుతుందంటే ఇదంతా ఈ పంచమహాభూతములతో నిండినదంతా ఈశ్వరుడే. ఈ ఈ ఈ తలలు ఈశ్వరునివే, ఈ కళ్ళు ఈశ్వరునివే, ఈ నోర్లు ఈశ్వరునివే, అదేవిధంగానే ఈ పాదములు ఈశ్వరునివే, ఈ పొట్టలు అన్నీ ఈశ్వరునివే, అంతా ఈశ్వరుడే. ఈశ్వరుడు కాకుండా కించిత్తు కూడా వేరే లేదు. పశ్యామి త్వాం సర్వతో అనంతరూపం. అనంతరూపం ఎంతున్నాడు అంటే అనంతం, ఆయనను వర్ణించడానికి వీళ్ళది అనంతరూపం అన్నాడు. అనంతాని రూపాన్ని అస్య అయితే అనంతరూప తం అనంతరూపం. ఆ రూపం ఎంతుందంటే నాంతం న మధ్యం న పునస్తవాదిం. దానికి అంతము అంటే చివర లేదా మొదలు. ఇది చివర అని, ఇది కొన అని, ఇది మధ్యము అని ఏది తెలియట్లేదు, ఏది తెలియట్లేదు. నా పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. పశ్యామి విశ్వేశ్వర. హే పరమేశ్వర, మీరు ఒక భావన చేయాల్సి ఉంటుందండి. కూర్చొని ఒక మిద్దిపైకి వెళ్ళిపోయేది. మిద్దిపైకి వెళ్ళిపోయి అక్కడి నుంచి మొత్తం చూస్తూ ఉండేది. అక్కడ మీరు ఒక్కరే ఉండండి, మీరు ఒక్కరే ఉండి అంతా చూడండి. అంతా చూస్తే ఇవంతా ఈశ్వరుడే అని మీరు భావించండి. అంతా ఈశ్వరుడే. అంతా ఈశ్వరుడే అయినప్పుడు ఈ ఈశ్వరుడు ఎన్ని రూపాలుగా ఉన్నాడు, ఎన్ని తలలు ఎన్ని ఉన్నాయి, కాళ్ళు ఎన్ని ఉన్నాయి, కళ్ళు ఎన్ని ఉన్నాయి, అసలు చూస్తూ ఉంటే ఏమైనా దానికి మొదలు కానీ కొన కానీ మధ్యాన్ని కానీ ఎక్కడన్నా తెలుస్తూ ఉందా? ఏమీ తెలియదు అనమాట. మొత్తం అంతా ఈశ్వరుడే అనేటువంటి తెలుస్తుంది. కేవలం నువ్వు ఒక మిద్దెపైకో లేకపోతే గ్రామంలో ఒక ట్యాంక్ ఒకటి కడతారు, పెద్ద ట్యాంక్. టౌన్స్లో కూడా ఏం చేస్తారంటే వాటర్ ట్యాంకులు కడతారు. ఆ వాటర్ ట్యాంక్ నుంచి అంతా సప్లై అవుతూ ఉంటుంది. ఆ వాటర్ ట్యాంక్ పైకి ఎక్కిపోతే మొత్తం కనిపిస్తుంది మనకి. అక్కడి నుంచి చూస్తే ఎంత లెక్కలేనటువంటివన్నీ కనిపిస్తాయంటే. అట్లాంటిది ఇంకా పైకి వెళ్ళిపోతే తిరుమలకు పోతే, తిరుమల నుంచి కొండపై నుంచి కిందికి దిగేటప్పుడు ఒక 7 గంటలు ఆ ప్రాంతంలో కన్నా మనం వస్తే తిరుపతి అంతా కూడా లైట్లు, మొత్తం అన్ని లైట్లు కనిపిస్తాయి. ఎన్ని లైట్లు కనిపిస్తాయో, ఎన్ని ఇండ్లు కనిపిస్తాయో, అబ్బా చుట్టూ నువ్వు ఎక్కడ చూసినా అంతా కనిపిస్తుంది. కేవలం కొండపై నుంచి కిందికి దిగేటప్పుడు ఎట్లా కనిపిస్తా అంటే, ఇంకొద్దిగా ఫ్లైట్లో పోతున్నామని అనుకోండి, అప్పుడు ఇన్ని కనిపిస్తాయి. ఇట్లా ఇంకా పైకి పోతే చూడండి ఎంత ఉంటుందో. అసలు ఈ విశ్వాన్ని అంతా చూస్తున్నాడు ఇప్పుడు అర్జునుడు, అప్పుడు ఎలా ఉంటుంది? ఇంకా ఏమేమి కనిపిస్తున్నాయంటే కిరీటినం గదినం చక్రిణం చ తేజోరాశిం సర్వతో దీప్తిమంతం పశ్యామి త్వాం దుర్నిరీక్ష్యం సమంతాత్ దీప్తానలార్కద్యుతిమప్రమేయం. ప్రమేయం, అప్రమేయం. ప్రమేయము అనంటే ప్రమాణము చేత తెలియబడితే అది ప్రమేయం. ఇప్పుడు మనకు కన్ను చేత రూపమును చూసినాం, అప్పుడు కన్ను ప్రమాణమవుతుంది. చూడబడిన రూపం ఏదైతే రూపాన్ని చూస్తున్నామో అది ప్రమేయం అవుతుంది. ఈ ప్రమాణము చేత ఆ కనిపిస్తున్నటువంటి వస్తువు ప్రమేయమును చూస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు? అప్రమేయం. ఏ ప్రమాణము చేతను నిన్ను గుర్తించడానికి వీలు కాదు. ఎందుకంటే ఇంత లావు, ఇంత పొడుగు, ఇలా ఉంది అని చెప్పడానికి వీలు కాదు. అటువంటి స్వరూపము నీది అప్రమేయం. కిరీటం అంటే తలకు పెట్టుకునే ఒకానొక అలంకారం, అది గలవాడు కిరీటి. అదేవిధముగా గద గలవాడు గది, అదేవిధంగా చక్రము గలవాడు చక్రి. తేజోరాశి అంటే తేజస్సు యొక్క ముద్ద అయిన విశ్వరూపము. సర్వతో దీప్తిమంతం. ఇప్పుడు కిరీటము, గద, చక్రము అవన్నీ కూడా ధరించి ఉన్నాడు. అది కనిపిస్తూ ఉన్నదన్నమాట అర్జునునికి. కిరీటినం గదినం చక్రినం చ తేజోరాశిం, తేజోరాశిం అంతా వెలిగిపోతున్నాడు. వెలిగిపోతున్నాడు అంటే ఆడేమన్నా వెలుగుందని అట్లా కాదు, ప్రకాశవంతమైనటువంటి స్వరూపం. ధ్యానములో మీరు ఎప్పుడైతే కూర్చుంటారో మీ యొక్క భావన కూడా ఎట్లుంటుందంటే అంతా కూడా ప్రకాశవంతంగా అయిపోతుంది. మీ తల కూడా ప్రకాశంగా మీ అంతటి మీకే తెలుస్తుంది. అలాగే ఇక్కడ అర్జునుడు ఇప్పుడు ఇంకా దివ్య దృష్టితో చూస్తున్నాడు కాబట్టి, జ్ఞాన దృష్టితో చూస్తున్నాడు కాబట్టి ఆ స్వరూపం అంతా కూడా తేజోవంతముగా కనిపిస్తున్నది. పైగా కిరీటము, గద, చక్రము ధరించి కూడా కనిపిస్తున్నాడు. అంటే దేవతా స్వరూపాన్ని గురించి ఎవరెవరు ఎలా అనుకుంటారో అలా దేవతలు వాళ్ళందరూ కూడా వాళ్ళని అలాగే చిత్రీకరించున్నారు కాబట్టి అర్జునుడు కూడా అలాగే చూసున్నాడు కాబట్టి, అంతేకాకుండా అర్జునుడు కూడా వాళ్ళు రాజులుగా ఉన్నారు కాబట్టి, రాజులుగా ఉన్నప్పుడు కిరీటాన్ని ధరిస్తారు కాబట్టి అలాగే ఇప్పుడు అక్కడ కూడా కిరీటం ధరించినట్లుగా అక్కడ చూస్తున్నాడు. తర్వాత పశ్యామి త్వాం దుర్నిరీక్ష్యం సమంతాత్. సర్వతో దీప్తిమంతం అంటే అన్ని వైపుల నుండి ప్రకాశము గలదు. అట్టి విశ్వరూపుడవగు నిన్ను చూస్తున్నాను. నిన్ను కళ్ళు తెరిచి చూచుట కూడా కష్టమే. అన్ని వైపుల నుండి అంతటా వెలిగిపోయే అగ్ని సూర్యుల యొక్క ప్రకాశం వంటి ప్రకాశము గల విశ్వరూపమే నీవు. అట్టి నిన్ను చూస్తున్నాను. దుర్నిరీక్ష్యం దుఃఖేన నిరీక్ష్యో దుర్నిరీక్ష్య తం దుర్నిరీక్ష్యం సమంతాత్ సమంతతః.
సమంతాత్. సమంతాత్ అంటే అంతటా సర్వము ప్రకాశముతో నిండి ఉన్నటువంటిది. అంటే సర్వము అంటే ఈ సమత్వ భావనతో అంతా ఉన్నటువంటిదాన్ని సమంతాత్ అని అంటారు. ఇప్పుడు ఈ విశ్వరూపం యొక్క ప్రకాశం ఎట్లా ఉందంటే అంతటా నిండి ఉన్నది. ఎక్కడ చూసినా ఆ యొక్క విశ్వరూపమే, అంతా ప్రకాశమే. అయితే ఆ ప్రకాశాన్ని చూడడానికి ఎంతో అసలు జ్ఞాన దృష్టితో చూస్తున్నాడు కాబట్టి చూడగలుగుతున్నాడు. జ్ఞాన దృష్టితో చూస్తుంటే కూడా చూడ్డానికి అసలు ఆ ప్రకాశం అంత దివ్యంగా ఉన్నది అని ఇక్కడ వర్ణిస్తున్నాడు. అటు నిన్ను చూస్తున్నాను, నీవు అప్రమేయుడు, అంటే నీ రూపం యొక్క హద్దును నిర్ణయించుట సంభవము కాదు అని అర్థము. అప్రమేయము అదే చెప్పుకున్నాం కదా ఇప్పుడు. ప్రమేయము, ప్రమేయము అంటే ఇంత హద్దులు ఉన్నటువంటిది, ఈ రూపం ఇలా ఉంది అని చెప్పితే అది ఒక ప్రమాణానికి లోబడింది అవుతుంది. కానీ ఇది ప్రమాణమునకు లోబడేది కాదు, అందువలన అప్రమేయము. ఇంకా ఏమంటున్నాడంటే త్వమక్షరం పరమం వేదితవ్యం త్వమస్య విశ్వస్య పరం నిధానం త్వమవ్యయ శాశ్వత ధర్మగోప్త సనాతనస్త్వం పురుషో మతో మే. ఇది మనకు సగుణ నిర్గుణ రెండు చెప్పినామండి. ముందు ఈ సగుణమును చూస్తున్నాడు. సగుణము నిర్గుణము ఎంతవరకు ఉంటుందో సగుణం కూడా అంతవరకు ఉంటుంది. అయితే ఒకానొక సాధకుడుగా ఉన్నటువంటి అతను నిర్గుణతత్వాన్ని చాలా స్పష్టంగా అనుభూతి పొందిన తరువాత సగుణముతో అతనికి పని లేదు, సగుణంతో పని లేదు. కానీ నిర్గుణ స్థితిలో తను ఉన్నప్పటికీ ఈ సగుణ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఆ నిర్గుణ బ్రహ్మ స్థితిని గురించి అడిగితే వాళ్లకు వివరిస్తాడు. అదొకటి. తర్వాత ఈ ఇంకా సగుణ స్థితికే రానటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళు కొరకు సగుణమును గురించి చెప్తాడు. ఎవరు? నిర్గుణ బ్రహ్మస్థితిలో ఉన్నటువంటి అతను. ఇప్పుడు అర్జునుడు ఎలా ఉన్నాడు? అర్జునుడు సగుణము నిర్గుణము రెండింటికి పోలేదు ఇంకా. కానీ ఇప్పుడు ఇతను సగుణమును చూస్తున్నాడు.
ఆ సగుణమే ఎంతుంది అనే దానికోసమని చూస్తూ ఇప్పుడు సగుణం ఎంతుంది ఎంతుంది వర్ణించడానికి వీలు కాకుండా ఉంది. అది ఎంత హద్దులు అనేటువంటిది తెలియనీయకుండా ఉంది. అంతటి స్వరూపమైనటువంటి సగుణ బ్రహ్మను తను చూస్తున్నాడు. అయ్యా, దేనితోనైనా ఒకదానితోనైనా గుర్తిద్దాము అని అంటే దేనితో కూడా గుర్తించడానికి వీలు కాకుండా పోతుంది. పోనీ ఇంత రూపం ఉంటాడు అనుకుంటే లెక్కగట్టలేం. పోనీ ఈ శబ్దంతో పిలుస్తాము అని అనుకుంటే ఏ శబ్దంతో పిలిచినా లెక్కగట్టలేం. పోనీ మనస్సుతో భావిద్దాము అని అనుకుంటే ఆ భావన ఎలా చేయాలనో కూడా ఏ భావానికి అందడు. పోనీ ఇక్కడి నుంచి ఇంకెక్కడ పోయేమన్నా తెలుసుకుందామంటే నువ్వు ఎక్కడ పోయినా ఇక్కడ ఉండేది అక్కడ ఉంది. కాబట్టి నువ్వు ఎన్ని రూపాలుగా పోనీ అనుమానం చేసి ఇట్లుంటాడేమో అని ఊహిద్దామనంటే ఆ ఊహకు అందడు, అందని తత్వం ఇది. అటువంటి తత్వం ఏదంటే అది నేనే ఉన్నాను. అది నేనే. నేనే అంటే ఈ శరీరం అని కాదు. దీన్ని చెప్పడానికి వచ్చినప్పుడు మనం కొద్దిగా ఆ భావనలోకి వెళుతూ ఉంటే కానీ మనకు అర్థం కాదండి. ధ్యానములోనికి వెళితే ధ్యానంలో ఆ భావనను పొందుట, ధ్యానములో ఆ భావనను పొందుట అనేటప్పుడు ఏ భావనను పొందుట? మామూలుగా ధ్యానం కూడా చేస్తూ ఉంటారండి. మామూలుగా ధ్యానం చేసేటప్పుడు ధ్యానము ఎలా చెయ్యాలి అనేది కూడా మనకు కావాల్సి ఉంటుంది. ధ్యానము ఎలా చేయాలి? ఇప్పుడు యోగా క్లాసెస్కి పోయేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ యోగా చేసేటువంటి వాళ్ళు యోగా చేస్తారు, యోగాలో ధ్యానం కూడా చేస్తారు, అది కూడా ఒక పార్ట్గా ఉంటుంది. అయితే ఆ యోగాలో చేసే విధానము శరీరం ఫిట్నెస్ ఉండేదానికోసం చేస్తారు, నెక్స్ట్ మైండ్ రిలాక్సేషన్ కోసం చేస్తారు. అంతేగాని మనస్సుకు ఈ భావన పొందుట కొరకు నేను యోగం చేస్తున్నాను అనేది ఉండదు అక్కడ.
పతంజలి మహర్షుల వారు చెప్పినటువంటి యోగం, సాంఖ్యము యోగము అని రెండు ఉన్నాయి. సాంఖ్యులు నిరీశ్వరవాదులు. ఆ సాంఖ్యతత్వాన్నే యోగులు అంటే పతంజలి మహర్షి నుంచి వచ్చినటువంటి ఆ యోగులు శేశ్వరవాదులు, అంటే ఈశ్వరవాదులు. అంటే ఈ సాంఖ్యులు ఏదైతే చెప్పినారో దానినే యోగ మార్గంలో, అంటే పతంజలి మహర్షులు వారు చెప్పిన మార్గంలో ఈశ్వర భావనతో చూశారు. అంతే తేడా అక్కడ. అంటే ఇక్కడ వీళ్ళు ఈశ్వర భావనతో చూస్తారు, సాంఖ్యులు ఈశ్వర భావనతో చూడరు. సాంఖ్యులకు ప్రధానమే కారణం, ప్రధానం నుంచినే ఈ సకల సృష్టి అంతా పుట్టింది. ప్రధానం అంటే ప్రకృతి. ప్రధానం నుంచి ఇదంతా పుడితే మళ్ళీ దానికి కారణం ఏంటి, అది ఎలా వస్తుంది, అది జడము కదా అనేటువంటి మాట వచ్చినప్పుడు వాళ్ళది ఖండింపబడుతుంది. కాబట్టి ఈ యోగ మార్గంలో ఉండేటువంటి పతంజలి మహర్షుల వారు వీళ్ళొచ్చి అప్పుడు యోగమును ప్రతిపాదించి దానికి ఈశ్వరుడు కారణమై ఉన్నాడని ఈశ్వరుని పెట్టారు. కాబట్టి వీళ్ళు యోగంలో ఏం చేస్తారంటే మనస్సుని నిగ్రహించి మనస్సును కట్టడి చేసి ఆ ఈశ్వర భావనలోకి వెళ్ళాలి. ఈశ్వర ప్రణిధానాద్వా తస్య వాచక ప్రణవః అని ఇట్లాంటివన్నీ చెప్తూ ఆ ఈశ్వర భావనలోకి మనస్సును తీసుకుని వెళ్ళి చొప్పించుట అని పతంజలి మహర్షుల వారు చెప్పారు. అంటే యోగ మార్గంలో ఈశ్వరుని దగ్గరికి తీసుకుపోతారు వీళ్ళు. అలా తీసుకుపోతే అప్పుడు మనకు కొద్దిగా దానికి సంబంధించినటువంటి ఆ భావన అర్థమవుతుంది. అయితే పతంజలి మహర్షుల వారు చెప్తున్నటువంటి ఈ శేశ్వరవాదంలో వేదాంతం చెప్తున్నటువంటి అంటే భగవద్గీత చెప్తుండేటువంటి యోగ మార్గానికి తేడా ఉంది. కాబట్టి వాళ్ళు చెప్పేటువంటి యోగానికి భగవద్గీత చెప్పేటువంటి యోగ మార్గంలో వీళ్ళు దర్శించే విధానానికి కొంచెం తేడా వస్తుంది. అక్కడేంటంటే అక్కడ ఈశ్వరుడుగా ఉన్నటువంటి వాడు ఎవడున్నాడో ఆయన ఈశ్వరుని గురించి వస్తుంది. కానీ వాళ్ళు అక్కడేంటి మనస్సును కట్టడి చేసి తీసుకుపోవడం.
ఇక్కడ మనస్సును కట్టడి చేసి ఉండదు. ఇది మనస్సును బుజ్జగించి మనస్సుకు నచ్చజెప్పి విషయములన్నింటినీ తెలియజేసి మనస్సు స్వతహాగా వెళ్ళేటట్లుగా ఇక్కడ ఉంటుంది. మనస్సు స్వతహాగా వెళ్ళేటువంటి యోగమేమో ఇక్కడ. పతంజలి మహర్షుల వారి యోగంలో స్వతహాగా వెళ్ళే యోగం ఉండదు, వాళ్ళు కట్టడి చేసే విధానం ఉంటుంది. అది తేడా ఇక్కడికి అక్కడికి. అందువలన ఏమవుతుందంటే ఈ భగవద్గీత వేదాంత మార్గంలో ఉండేటువంటిది సున్నితమైన మార్గం, చాలా స్పష్టమైన మార్గం, ఖచ్చితమైన మార్గం అవుతుంది. ఎందుకంటే ఒకసారి వెళ్ళిన తర్వాత దృఢమైపోతుంది, మళ్ళీ అక్కడి నుంచి పతనం కావడం అనేటువంటిది ఉండదు. అదే యోగ మార్గంలో వెళితే ఎంత పై స్థాయికి వెళ్ళినా కూడా అటు నుంచి పతనమయ్యేటువంటి మార్గం ఉంటుంది, పతనమయ్యే అవకాశాలు ఎక్కువగా కూడా ఉంటాయి. ఇక్కడేంటంటే ఇక్కడ కూడా పతనమయ్యే మార్గాలు ఉంటాయి, పతనం అవుతాడు. పతనమైనా నేను పతనమైనానని గుర్తించి వెంటనే మళ్ళీ తేరుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళేటువంటి, అంటే ఆ స్థితికి చేరుకునేటువంటి వివేకం ఇక్కడ ఉంటుంది. అది తేడా అక్కడికి ఇక్కడికి. సరే, ఇప్పుడు చూడండి, ఈ భావనలోకి ఎప్పుడైతే ఈశ్వర భావనలోకి వచ్చేస్తున్నాడో, ఆ ఈశ్వర భావనలోకి వచ్చేసినప్పుడు త్వమక్షరం పరమం వేదితవ్యం త్వమస్య విశ్వస్య పరం నిధానం. త్వమక్షరం, అక్షరం అంటే నువ్వు నాశనమయ్యేటువంటి వాడు కాదు, పరమం గొప్పవాడవు, వేదితవ్యం జ్ఞాతవ్యం ముముక్షుభిః. వేదితవ్యం అనంటే తెలుసుకోవలసిన వాడు, నువ్వే తెలుసుకోవలసిన వాడు, ఇంక వేరే వాళ్ళని ఎవరిని తెలుసుకోవాల్సిన పని లేదు. నువ్వు ఎంతమందిని తెలుసుకున్నా ఇక్కడ ఈశ్వరుని గురించి తెలుసుకుంటే అందరినీ తెలిసినట్లు అయిపోతుంది. మనము ఆ దేవుణ్ణి మొక్కలనా, ఈ దేవుణ్ణి మొక్కలనా, ఈ దేవుణ్ణి మొక్కితే ఆ దేవుని కోపమేమో, ఆ దేవుణ్ణి మొక్కితే ఇంకో దేవుని కోపమేమో, ఇట్లా అనుకుంటూ ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత మొదట్లో వినాయక స్వామికి పూజ చేయాలన్నా, లేకపోతే అమ్మవారికి పూజ చేయాలన్నా, లేదా ఇంకో దేవునికి పూజ చేయాలన్నా, ఇది కూడా చాలామందికి ఉంది. అసలు ఉండేదే ఈశ్వరుడైతే, ఉండేది ఈశ్వరుడు అంటే ఈ సమిష్టి రూపంగా ఉండేటువంటిది ఈశ్వరుడైతే, నువ్వు వేరు వేరు పేర్లు చెప్పుకుంటున్నావు కానీ ఉండేది ఈశ్వరుడు అనే భావనతో నువ్వు చేస్తే ఎవరికి కోపం వస్తుంది చెప్పండి? ఎవరికి కోపం రాదు. అసలు ఇంకా ఒకటి చెప్తానండి, ఈ ఈశ్వర భావన దాటిన తరువాత ఆత్మభావనలో ఆత్మతత్వ ఉపాసన ఉంటుంది. ఆత్మేత్యో ఉపాసీత అని బృహదారణ్యకోపనిషత్తులో చెప్తారు. ఆ ఆత్మను ఉపాసన చెయ్యవలను అంటే అంతవరకు అతను యజ్ఞయాగాది క్రతువులన్నీ చేస్తుంటాడు. యజ్ఞయాగాదుల ద్వారా దేవతలందరికీ కావలసిన హవిస్సులన్నింటిని సమర్పిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇతనేమో ఆత్మోపాసన చేస్తున్నాడు. ఆత్మోపాసన ఇతను చేస్తూ ఉంటే ఈ హవిస్సులు చేయడం మానేస్తాడు. ఈ హవిస్సులు చేయడం అంటే యజ్ఞయాగాదులు చేయడం మానేస్తే దేవతలకు చేరాల్సినటువంటివన్నీ ఇచ్చేటువంటి వాడు ఒకడు తగ్గిపోతున్నాడు. ఒకడు తగ్గిపోతే అప్పుడు దేవతలకు వీని మీద కోపం వస్తుంది. అయితే కోపం వచ్చినా ఇక్కడికి వచ్చి చూస్తారు ఇతను. ఇతను చూస్తే ఇతనేమో ఆత్మోపాసన చేస్తున్నాడు. ఆత్మోపాసన చేసేదానివల్ల ఇప్పుడు దేవతలకు కోపం వచ్చి దేవతలు ఇతన్ని ఏమన్నా చేస్తారా అనేటువంటిది వస్తుంది. మామూలుగా మన దగ్గర పనిచేస్తున్నాడండి, మన దగ్గర పనిచేస్తున్నటువంటి వాడు ఇప్పుడేం చేస్తాడంటే మన దగ్గర పనిచేయడం నిలిపేసి వాడు వేరేగా వెళ్ళి వాడే కొత్తగా ఒకటి ఓపెన్ చేస్తున్నాడు అని అనుకోండి, అది కూడా మనకు ఆపోజిట్గా ఓపెన్ చేస్తున్నాడు అనుకోండి, వాడిని మనం చూసి గమ్మున విడిచిపెట్టేస్తామా? కోపం రాదా? వాడిని ఏ విధంగా వాడిని అది జరగనీయకుండా చేయాలనో ఏంటంటో చేయమా? అలాగే దేవతలు కూడా ఇంతవరకు ఇతనేమో మమ్మల్ని ఉపాసన చేసి మా నుంచి వాడు పొందాలనుకునిందంతా పొందినాడు. అట్లాంటి వాడు ఇప్పుడు ఏమిరంటే వెంటనే మమ్మల్ని ఇప్పుడు ఉపాసన చేయడం నిలిపేసి వీడు ఆత్మోపాసన చేస్తా ఉన్నాడే, వీన్ని ఎట్లా వీన్ని అడ్డంకులు కల్పించాలి అని ప్రయత్నం చేస్తారు. ప్రయత్నం చేస్తే చివరికి ఏమవుతుందంటే వాళ్ళు అతను ఉపాసన చేస్తూ ఉండేది వేరే దేవతలను కాదు, ఆత్మనే ఉపాసన చేయుచున్నాడు. ఆత్మను ఉపాసన చేయుచున్న కారణము చేత ఆ ఆత్మస్వరూపమే వీళ్ళ ఆత్మ కూడా అయి ఉన్నది. ఎవరాత్మ? దేవతలకు కూడా ఉన్నది అదే ఆత్మే. అంటే ఇప్పుడు ఇతను ఉపాసన చేస్తున్నది ఎవరిని? ఆత్మ ఉపాసన చేస్తున్నాడు. అంటే నన్ను కూడా ఉపాసన చేస్తున్నాడు అతను. అంటే ఇంతకు ముందు శరీరాన్ని ఉపాసన చేసి శరీరానికి సంబంధించి వాళ్ళు ఏదో హవస్సులు సమర్పించినారు, కానీ ఇప్పుడు ఆత్మనే ఉపాసన చేస్తున్నాడు. అంటే ఇప్పుడు అతనికి ఒకవేళ ఏదైనా కీడు చేస్తే ఎవరికి కీడు చేసినట్లు అవుతుందంటే నాకు నేనే కీడు చేసుకున్నట్లు అవుతుంది అని దేవతలు కూడా ఏమవుతారంటే ఆత్మోపాసన చేసేటువంటి వాళ్ళను ఏ విధమైన ఇబ్బందులు కూడా కలిగించలేరు, కలిగించరు అని బృహదారణ్యకోపనిషత్తులో చాలా స్పష్టంగా చెప్పబడింది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఇతనికి ఆ భావన కలగాలి. ఇక్కడ సగుణ బ్రహ్మోపాసన అంటే ఇతను భావన కూడా ఇలాగ రావాలి. సగుణ బ్రహ్మలో ముందు దృఢపడాలి. త్వమక్షరం పరమం వేదితవ్యం.
అంటే ఏ పరమాత్మ అయితే ఉన్నాడో, అంటే ఆ పరమాత్మ అంటే ఆత్మ యొక్క అనుగ్రహముతో, అంటే ఆత్మ యొక్క ప్రభావముతో ఉన్నటువంటి ఈ సకల జగత్తంతా ఆ ఆత్మ యొక్క దాన్ని ఏమనాలి, ఆభాస వలనని ఇదంతా నిలబడి ఉన్నది. కాబట్టి ఆ ఆత్మ ఆభాస ప్రభావముతో ఇదంతా ఉన్నది, ఆత్మాభాస వలననే ఇదంతా నిలబడి ఉన్నది. కాబట్టి ఇది త్వమక్షరం, ఇది కూడా అక్షరమే, ఇది కూడా నాశనం కాదు, అది నాశనం కాదు, ఇది నాశనం కాదు. అయితే అజ్ఞానము ఎవడికి తొలగిపోయిందో వాడికి ఈ సగుణ బ్రహ్మ కూడా పోతుంది, నిర్గుణ బ్రహ్మ మాత్రం మిగిలిపోతుంది. అంత స్థితి వరకు ఇది ఉంటుంది. అందుకని దీన్ని ఏమంటున్నారు? అక్షరం. త్వమక్షరం పరమం. పరమం అంటే గొప్పదైనటువంటి, దీనికంటే గొప్పదైనది ఇంకోటి లేదు, ఎందుకంటే అన్నీ ఇందులోనే ఉన్నాయి. వేదితవ్యం, తెలుసుకోవాల్సింది నిన్నే, అంటే జ్ఞానము ద్వారా తెలుసుకొని మోక్షం పొందేదానికి నువ్వే తెలుసుకోవాల్సింది, నిన్ను తెలుసుకోవాలి. త్వమస్య విశ్వస్య పరం నిధానం, అస్యస్య విశ్వం, ఈ విశ్వానికి నీవే నిధానము. నిధానమునంటే ఆశ్రయం, నువ్వే ఆశ్రయం. ఈ సకల జగత్తులో ఏమేముందో, ఏమేమి జరగాలనుందో, ఏదేది జరుగుతూ ఉన్నదో దీని అంతటికి కూడా ఆశ్రయం నీవే, అంటే సగుణ బ్రహ్మే. త్వమవ్యయ శాశ్వత ధర్మగోప్త, త్వం నీవు అవ్యయం, నాశనము లేనటువంటి వాడు. శాశ్వతం అంటే శాశ్వతంగా ఉండేటువంటి వాడు. ధర్మగోప్త, ధర్మగోప్త. శశ్వత్ భవ శాశ్వతో నిత్యో ధర్మ తస్య గోప్త శాశ్వత ధర్మగోప్త. శాశ్వతమైన ధర్మమునకు రక్షకుడవు, శాశ్వతమైన ధర్మమునకు రక్షకుడవు.